స్వచ్చ సేవా సంస్థ ఆర్మూరు ఆంధ్రయంలో ఆర్మూరు పట్టణంలోని బస్టాండ్ ప్రాంతంలో అదేవిధంగా గిరికీ కస్టాన్ ప్రాంతంలో మా ఆడపిల్లి ఏరియాలో మరి ఎవరైతే రోడ్డు పక్క అభాగ్యులు అతి అతి నిరుపేదలు మరి యాచకులకు ఈ చలి పులి ఎంత ఘనంగా ఉందంటే ఈ నది సంబంధ బాగా ఇబ్బందులు పడుతున్న విషయం మేము గమనించి మరి ప్రతి సంవత్సరం కూడా మేము చలికాలంలో మరి దీనిని ఖచ్చితంగా కార్యక్రమం చేస్తాము అదేవిధంగా మరి ఈరోజు లక్ష స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఆరువు ప్రాంతంలోని నిరుపేదలు అంటే ఇల్లు లేకుండా యాచకులుగా జీవిస్తూ రోడ్డు పక్కన నిద్రించే అబాద్ధులకు ఇక్కడ చలికాలం కాబట్టి ఇక్కడ తీవ్రత చాలా ఉంది కాబట్టి ఈ టైం నుంచి వృత్తులను మరియు నిరుపేద రక్షించే ఉద్దేశంతో ఈరోజు మా యొక్క స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఇప్పట్టు ఉచితంగా సంప్రదించడం జరిగింది దీని కార్యక్రమాన్ని మేము చాలా ఎందుగా నిర్వహిస్తున్నాము అంతేకాకుండా మరి ఇంకా ఎవరైనా ఇంకా ఈ చలిపాలం అయిపోయేలోపు ఇంకో వన్ మంత్ వన్ డమ్మం తర్వాత కూడా ఇంకోసారి కార్యక్రమం చేపడతామని కోరుకుంటూ ధన్యవాదాలు థ్యాంక్ యూ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో మరి దీని వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు అంద నాయకత్వంలో మరి ఉత్పత్త పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది మరి ఇది ప్రతి సంవత్సరం విధిగా మరి ఈ చలికి అనాథలు అభాగ్యులు మరి రోడ్డు పక్కన ఉన్నటువంటి యాచకులు వారు చలి పులి చలి పంజాకు ఎదుర్కోలేక వారు గదగద వణికిపోయే పరిస్థితిలో మరి రక్ష ఒక రక్షణ కవచంగా మరి దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది మరి ఈ కార్యక్రమంలో భాగంగా మరి న్యూ బస్ స్టాండ్ ఏరియాలో తర్వాత పెరికిట్ ఏరియాలో తర్వాత చౌరస్తాలో ఎక్కడ ఉన్న వారిని వెతికి మరి వారికి ఈ దుప్పట్లు కప్పి వారి ఈ చలి నుంచి రక్షించుకోవడానికి మరి శివరాత్రి వరకు ఈ చలి తీవ్రత ఉంటుంది కాబట్టి ఈ మధ్యలో అయితే మూడు నాలుగు రోజులు విపరీతమైనటువంటి చలి ఉండి మొత్తం టెంపరేచర్ అంతా పడిపోయి సెవెన్ కు సెవెన్ డిగ్రీస్ వచ్చేసి ఇంకా రెండు మూడు రోజులు ఇంకా ఇలాగే ఫోర్ డిగ్రీస్ వరకు కూడా వచ్చే అవకాశం ఉంది మరి దీన్ని తట్టుకోవడానికి వాళ్ళకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని మరి నిర్వహిస్తున్నాం రక్ష జై రక్ష ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ నైన్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ ని క్లిక్ చేయండి